తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పాత కోరంగిలో అగ్ని ప్రమాదానికి తాటాకిల్లు ఆహుతైంది.
ఆ ఇంట్లో వృద్ధ దంపతులు చేకూరి అమ్మన్న, కళావతి గత నలభై ఏళ్లుగా నివాసముంటున్నారు. తెల్లవారుజామున ఒక్కసారిగా ఇంటి పైకప్పు నుంచి మంటలు ఎగసిపడ్డాయి. అది గమనించిన స్థానికులు హుటాహుటిన అక్కడికి వెళ్లి మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఇంట్లో నివసిస్తున్న కళావతిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. ఇటీవలే తీసుకున్న నాలుగు వేల పింఛన్ కళ్ల ముందే తగలపడిపోవడంతో అమ్మన్న బోరున విలపించారు. ఇంట్లోని వస్తువులన్నీ కాలిపోవడంతో ఆ వృద్ధ దంపతులు కట్టుబట్టలతో మిగిలారు. వీరికి కుడిపూడి శివనారాయణ ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం, బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. తాళ్లరేవు విద్యుత్ శాఖ ఏఈ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. సర్పంచ్ పెయ్యల మంగేష్, శ్రీనివాస్, టేకుముడి లక్ష్మణరావు, కొప్పిశెట్టి బాబీ, పొన్నమండ రామలక్ష్మి, అత్తిలి బాబురావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేకూరు అమ్మన్న గారు, చేకూరు కళావతి గారు మరి ఇక్కడ తాటకిల్లు కాలిపోవడం జరిగింది. అగ్నికి ఆహుతి అయిపోయింది. మరి ఆ కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబం కనుక ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. ఈ యొక్క తాటాకిల్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పెంచారు. మన తుఫాన్లు కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆ కుటుంబానికి మరి అలాగే ఇంకా గవర్న ప్రభుత్వం కానీ అలాగే ఇంకా దాతలు కానీ వీళ్ళు ఇల్లు ఒక నిర్మాణం చేసుకోవడానికి అందరికీ కొంత ఆర్థిక సహకారం అందించి, అలాగే ప్రభుత్వం కూడా తక్షణమే లోన్ శాంక్షన్ చేయించి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున వారి కుటుంబానికి కొంత కిరాణా కానీ, కొంత రైస్ కానీ, ఒక ఐదు వేల రూపాయల క్యాష్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా పెద్దలు ఎవరైనా నా స్నేహితులు వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళ ఇల్లు నిర్మాణానికి కొంత ఆర్థిక సహకారం చేసి రేకుల షెడ్ కానీ లేకపోతే ఏదన్నా కొద్దిగా కొంచెం బాగుండేటట్టుగా ఈ వర్షానికి కానీ ఇడ్లు కానీ తుఫానప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నుంచి ఉంటున్నానయ్యా బాబు తాటాకింట్లోను. నా బా భర్త నెట్టుకుని ఏదో పెన్షన్ ఇస్తున్నారు, ఏదో అలాగే తింటున్నాను, అలాగే తింటున్నాను, అలాగే చేస్తున్నాను. వృద్ధులమయ్యా బాబు, ఇద్దరం కూడా వృద్ధులమే. ఏం చేస్తాం, ఆ బియ్యం గింజలోనూ ఆ డబ్బులు ఇస్తుంటే ఏదో కాలక్షేపం చేస్తున్నానయ్యా బాబు. అయ్యా ఎవరు చూడరయ్యా బాబు నన్ను, ఆయన నన్ను ఎవరు చూడరయ్యా బాబు. అంత అయిపోయిందయ్యా బాబు. వంటకు కూడా నీళ్ళు లేదయ్యా బాబు, వంట కూడా నీళ్ళు లేకుండా చేసుకున్నానయ్యా బాబు. ఉన్నదంతా చేసుకున్నానయ్యా బాబు.